మీకు ఇంటెలిజెన్స్ ఐజీగా మీరు కలిసినప్పుడు హైడ్ చేసి మాట్లాడుతున్నారేమో అనిపించలేదు ఎక్కడ కూడా?
నేను అప్పుడు ఇంటెలిజెన్స్ ఐజీ కాలేదండి, నేను అప్పుడు ఎస్పీఓ డిఐజీ ఉన్నాను. నేను విజయరామారావు
ఓకే. అదే ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్
విజయరామారావు మాకు ఇంటెలిజెన్స్ హెడ్గా ఉండేవాడు.
ఓకే.
అప్పుడు రిపోర్ట్ ఒకటి ఇచ్చాను వాళ్ళకి, నేను ఇంత మాట్లాడాను, ఇలా ఈ ఉద్దేశాలు ఆయనకు ఉన్నాయి, ఆయన భావజాలం ఇలా ఉంది, ఇదంతా ఒక రిపోర్ట్ లాగా ఇచ్చాను. తర్వాత పెద్దగా లేదు. ఇంతలో నాకు ప్రమోషన్ కూడా వచ్చింది. ఈయన ఆ ఎలక్షన్స్లో ఈయన ఇంకా ఎలక్షన్ రాకముందే నాకు ప్రమోషన్ వచ్చింది. నేను డిఐజీ గుంటూరుకి వెళ్ళాను.
ఓకే.
సో గుంటూరు వెళ్ళినప్పుడు ఈయన రాజ అక్కడ ప్రాపగండా ఎలక్షన్స్లో తిరగడం ఇవన్నీ అయినాయి. ఈయన ఈయన తిరుగుతున్నాడు ఒక సైడు, ఇందిరాగాంధీ కూడా తిరుగుతుంది. Eighty three. So I was there, బందోబస్తు వీళ్ళకి చేస్తున్నా, వాళ్ళకి చేస్తున్నా, ఇలా చేస్తున్నా అలాగా. So of course Indira Gandhi national prime minister, helicopter ఇవి అవి చాలా హంగామా ఉంటుంది కదా. ఈయన ఈ వ్యాన్లో తిరుగుతున్నాడు. ఈయన విపరీతమైన క్రౌడ్స్, చైతన్య విపరీతమైన క్రౌడ్స్.
చైతన్య రథం.
సో నేను ఆశ్చర్యపోయాను, ఇంత క్రౌడ్స్ వస్తున్నాయి, ఇద్దరికి ఎంత ఇది వస్తుందని. I was thinking things కొంచెం మారుతున్నట్టు ఉన్నాయని అప్పుడు నాకు ఫీల్డ్లో కనిపించింది, పరిస్థితి మారేటట్టు ఉందని. ఇందిరాగాంధీ కూడా క్రౌడ్స్ వచ్చాయి, కానీ ఈ ఒక అపోజిషన్ లీడర్కి ఇంత క్రౌడ్స్ ఎక్కడ చూడలేదు అప్పటి వరకు. సో I was thinking ఇది కొంచెం పరిస్థితి మారిందని. I was talking to our officers and all in the field. They were also saying బాగా మోజు ఉంది సార్, ఇప్పుడు చెప్పలేము ఎలక్షన్ టైంకి అని. సో ఎలక్షన్స్ అయిపోయినాయి. Then it became very clear he'll get a clear majority అని. Ground situation was very clear. Election ఒకటి రెండు రోజుల ముందు మనకు తెలిసిపోతుంది కదా. And he got a huge majority and he form the government. అప్పుడు నేను ఢిల్లీ మన గుంటూరులో ఉన్నాను డిఐజీ.
డిఐజీగా.
తర్వాత మా ఐజీ రా ఆనందరామ్ గారు ఉండేవారు. ఆయన వచ్చి నువ్వు వరంగల్ వెళ్తే బాగుండు, వరంగల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని అన్నారు. సరే మీరు ఆర్డర్ ఇస్తే వెళ్తానని వరంగల్ వెళ్ళాను. సో ఎన్టీ రామారావు వరంగల్ వచ్చాడు. వరంగల్లో కొంతమంది నా గురించి చాలా బాగా చెప్పారు, వరంగల్ సన్నిహితులు కొంతమంది. సో ఆయనకు ఒక మంచి అభిప్రాయం అయితే ఉండేది నా మీద. So but anyway I was there. తర్వాత ఈ భాస్కరరావు కూడా వచ్చింది ఆగస్టులో.
నాదెండ్ల భాస్కర్ గారు
సో భాస్కరరావు టైంలో నన్ను ఇంటెలిజెన్స్లో వేశాడు ఆయన.
ఎయిటీ ఫైవ్ అనుకుంటుంది సార్ అది.
ఎయిటీ ఫైవ్ ఆగస్ట్ సంక్షోభం, ఎన్టీ రామారావు అమెరికా వెళ్ళడం రావడం, హార్ట్ ఆపరేషన్ చేసుకొని, అది ఆ సంక్షోభంలో నాకు ఇంటెలిజెన్స్ వేశారు ఆయన.
అవును అవును. ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత
ఈయన భాస్కరరావు వేశాడు.
భాస్కర్ రావు గారు. ఓకే.
భాస్కర్.
Bhaskar was no ఇది అమెరికా నుంచి ఈయన వచ్చాడు.
ఉమ్.
వచ్చినాక ఈయన మెజారిటీ నాకుంది, సీఎంగా స్వెన్ అయ్యాడు కదా.
అవును అవును
అప్పుడు నాకు ఇంటెలిజెన్స్ తీసుకొచ్చాడు ఆయన భాస్కర్రావు.
ఓకే.
మరి ఎందుకో నాకు అర్థం కాలేదు. నాకు కూడా భాస్కర్ మీద కూడా పెద్ద పరిచయం లేదు. బట్ ఆయన తీసుకొచ్చాడు, నేను చేస్తున్నాను పని. బట్ we knew majority లేదు, majority were with N T Rama Rao only M L As. So అది చెప్పి నేను కొన్ని ఓ నాలుగు రోజులు సెలవు పెట్టి ఊరు వెళ్ళిపోయాను. అప్పుడు ఆ, ఇతను అసెంబ్లీలో he proved his majority and he became C M.
Um.
But నేను అలా నాకు మళ్ళీ వరంగల్ వేస్తారేమో, ఈయన సీఎం వచ్చాడు కదా, చాలామంది పోస్టింగ్స్ అన్ని మార్చాడు ఈయన భాస్కర్ ఇచ్చినవి.
ఉమ్.
సో నేను కూడా వరంగల్ వేస్తారేమో నాకు అని అనుకుంటే వేయలేదు నాకు. వరంగల్ కాదు, ఇక్కడే ఉంటారు ఆయన, మాతోనే ఉంటారు అని అన్నాడు. అప్పటి నుంచి నేను ఇంటెలిజెన్స్ అలా ఉండిపోయాను.
ఎక్క- ఎందుకని సార్ ఆ నిర్ణయం తీసుకోవడం వెనక ఏంటి అనేది తర్వాత ఏమైనా రివీల్ చేశారా?
నాకే నాకే తెలియదు.
రివీల్ చేయలేదా?
I think he had some good reports about me. సరే పెట్టుకుందాం ఆయన్ని, ఎవరైతే ఏంటన్నారు అంటే ఒక న్యూట్రల్ మ్యాన్ అని, ఏ గ్రూప్కి సంబంధం లేదు, ఏదో పని పని చేసుకుంటాడు ఆయన ఆయనకి. సో ఆయన ఉంచుకున్నాడు నన్ను. నేను అనుకున్నాను వెళ్ళిపోతానని. సో ఫ్యామిలీ అంతా వరంగల్లోనే ఉన్నారు. ఆ సెక్రటరీ సీఎం వాళ్ళతో చెప్పాను, ఏంటంటే మాకు ఆర్డర్ ఇస్తే వెళ్ళిపోతాను వరంగల్ అని అంటే, లేదు లేదు ఆయనకి అలాగే ఉద్దేశం లేదు, ఇక్కడే ఉంటున్నాను అన్నాడు. అడిగారట, అడిగితే అన్నాడంట ఆయన. సో ఇంకా అక్కడి నుంచి కంటిన్యూ అయిపోయాను.
ఓకే. ఆయనతోటి కంటిన్యూ కావటం అనేది కొంచెం హార్డ్ అంటారు కదా.
ఆయన అందరితో ఓపెన్ అప్ అవడండి.
ఉమ్.
స్వతహాగా చాలా సింపుల్ మ్యాన్ ఆయన, ఏం కాంప్లికేటెడ్ పర్సనాలిటీ కాదు, చాలా సింపుల్ మ్యాన్. ఒకప్పుడు చిన్న పిల్లడి తత్వం కూడా ఉంటుంది ఆయనకి. అలుగుతాడు, ఇంట్లో వాళ్ళు ఏమైనా సరిగా టైంకి రాకపోయినా పోయినా పెట్టకపోయినా ఓ క్యారియర్ పంపించారనమాట ఎక్కడికో, వాళ్ళు రాకుండా అది తిండు, వాళ్ళు వచ్చి వడ్డిస్తే తింటాడు ఆయన. Very simple character.
um.
But అందరితో ఆయన ఓపెన్ అవడు,
ఉమ్.
అందరితో ఓపెన్ అవడు కనుక అతను చాలా రిజర్వ్డ్ మనిషి అని అనుకుంటారు. ఇప్పుడు ఇంకొకడు ఇంకోళ్ళు అయితే కొంతమంది వెంటనే నలుగురు ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రైన్లో మనం వెళ్తున్నాం అనుకోండి, లేదా ఫ్లైట్లో వెళ్తున్నాం అనుకోండి, పక్క వాళ్ళతో మాట్లాడుకొని పరిచయం అయిపోయి కొంతమంది అనుకుంటారు. కొంతమంది పుస్తకం పట్టుకోనో న్యూస్ పేపర్ పట్టుకోనో అలా క్వైట్గా ఉంటారు. ఆ క్వైట్గా ఉన్నవాడిని మనం ఏమనుకుంటాం, వీడు చాలా రిజర్వ్డ్, ఒకప్పుడు వీడికి చాలా అహంకారం, వీడు ఎవరితో మాట్లాడు, ఇలాంటివి అనుకుంటాం. కానీ పర్సనాలిటీ మాత్రం చాలా సింపుల్ మ్యాన్, వెరీ సింపుల్.